అయినటువంటి శక్తి కలిగినటువంటిది సూర్య నమస్కారాలు. ఎందుకంటే దాంట్లో సూర్య నమస్కారాలు చేయడం వల్ల బాడీ మొత్తం బాగా. ఇప్పుడు ఈ ప్రాణాయామం అనగా వీటిలో శ్వాస కాదా, గాలి పీలుస్తున్నాం కదా అనొచ్చు. కానీ మనం పీల్చేటువంటి గాలి ఎంతవరకు పీలుస్తున్నాం, ఎన్ని లంగ్స్ ఎంతవరకు మనం నింపగలుగుతున్నాం అనేది మనం చూడాలి. ఒక నిమిషానికి మనం ఎన్ని శ్వాసలు పీలుస్తున్నాం, ఆ శ్వాస ఎంతవరకు లంగ్స్ చేరుతుంది, ఈ ప్రాధాన్యం మనం గమనించాలి. ఇంకా అక్కడ తేరు వరకు ఇంకా అలాగే నిలబడి ఉన్నారు, కొంచెం బాగా ఇంకా కూర్చోవడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకనే మనం ఎక్కువ ప్రాధాన్యత ఆసనాస్ యొక్క ఆసనాల యొక్క మన ఆవశ్యకత.
ఉంటుంది. దాన్నే ఒక సక్రమైన పద్ధతిలో చేయడం అనేది చేస్తూ ఉంటారు. నాలుగు క్రియలు అనేది సార్ చెప్పారు. ప్రాణాయామం, సూర్య నమస్కారాలు. మరి వీటిని మనం నేర్చుకోవడానికి అనేక రకాల మీడియా అనేది ఇప్పుడు ఉంది. కానీ మేమంతా కూడా గురువు ద్వారానే మేము ఈ కార్యక్రమాన్ని కూడా నేర్చుకున్నాం. మరి వీటిని ప్రదర్శించడానికి మనకు ఒక డే, యోగా డే అనేది ఏర్పాటు చేయడం అనేది నిజంగా భారతదేశం చేసుకున్న పుణ్యం. భారతదేశం స- సనాతన సాంప్రదాయాల్లో భాగంగా పూర్వం ఋషులు మనం చేసే పనుల్ని ఒక క్రమ పద్ధతిలో చేసి దాన్ని కొన్ని రకాల ఆసనాలని, ప్రాణాయామని, తర్వాత సూర్య నమస్కారాన్ని పేరు పెట్టారు. కానీ వాటిని సక్రమైన పద్ధతిలో మనము చేసుకోవడం అనేది చాలా ఆవశ్యకత. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం అనేది మన ప్రాంతంలో, కదిరి ప్రాంతంలో నిర్వహించడానికి, అందులో కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవళం ముందర మనం చేయడానికి ప్రత్యేకమైన రోజు అనేది ఏర్పాటు చేస్తున్నాం. మరి కూడా ప్రతి ఒక్కరూ కూడా కుల మత రహితంగా చేసి అందరూ కూడా కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే.
మన భారతదేశం తలమానికం, ప్రపంచ దేశాలలో తలమానికమైనటువంటిది మన భారతదేశం. మనం మన ఇండియాను చూసి అవతల పాశ్చాత్య దేశాలు అలవర్చుకున్నాయి. కానీ మనం వాళ్ళు నేర్పించినటువంటి సంస్కృతిని ఇంకా మనం మర్చిపోలేకుండా ఉన్నాం. మన సంస్కృతిని మనం మర్చిపోతున్నాం, వాళ్ళ సంస్కృతిని మనం ఇంకా అభివృద్ధి చేస్తున్నాం. అటువంటిది కాకుండా మన ఏదైతే భారతదేశ సంస్కృతి, సాంప్రదాయ ఆచార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఇంకొంచెం పటిష్టంగా మన భావితరాలకు అందించాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇది కేవలం మన కోసం కాదు, మన భవిష్యత్తు ఉన్నటువంటి వారసులకు అందించడం కోసమే ఈ వారసత్వ కృషి. ఇది
కదిరి పట్టణంలో నిర్వహించే నిర్వహించే పర్యాటక యోగా దినోత్సవంలో గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వా సుస్వాగతం. ఈ కార్యక్రమం గంట సేపు జరుగుతుంది కాబట్టి అందరూ కూడా క్రమశిక్షణతో ఉన్నారు.
కింద దిగనా.
మన గురువు గారు చెప్పే చేయాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ అందరికీ స్వాగతం తెలియజేస్తున్నాం.
జరుగుతున్న ఈ యొక్క యోగా కార్యక్రమం విచ్చేసిన మన కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, అలాగే ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమాన్ని సఫలం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని, అలాగే గురువులు ఏదైతే తెలియజేశారో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తారని తెలియజేస్తున్నామని.
స్వాగతం.
దిల్షా దిల్షా అన్న బాజుద్దా ముందుకు రాండి. మీ వాటిలో మీరు వెనక ఉంటే ఎట్లా? వాళ్ళని పంపించబ్బా. బాబీ హైలే సామ్నే దాకలే.
ఓకేనా?
సరే.
అందరికీ స్వాగతం. గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం బాగా దిగ్విజయంగా ముగిసింది. అలాగే నాలుగైదు ఏమండి నమస్కార ముద్ర ప్రేయర్. ఓం సహనావతు
ఓం సహనా భవతు
సహనౌ భునక్తు శాంతి
సహనౌ ఓం శాంతి
శాంతి శాంతి.
శాంతి శాంతి.
అలాగే రెండు చేతులు ముందుకు చాపుతూ ఐదు వేళ్ళని బాగా ఫోల్డ్ చేస్తూ అలాగే అలా చూస్తూ మోచేతులు ముంజేయి వరకు బెండ్ చేస్తూ ఈ ముంజేయికి బాగా మంచి ఎక్సర్సైజ్ ఆ మణికట్టుకి. అలాగే ఆపోజిట్ రెండు ఐదు వేళ్ళని టచ్ చేస్తూ షోల్డర్ దగ్గర ముందుకి, అలాగే వెనక్కి, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి, అలాగే సైడ్ సైడ్, మళ్ళీ పొజిషన్ సైడ్, అలాగే ఉండాలా, అలాగే ఉండాలి, అలాగే ఉండాలి, అందరూ ఒకే రిజల్ట్ రావాలి. మళ్ళీ ఫోల్డ్ చేస్తూ మళ్ళీ ఎక్స్పాండ్ ఫోల్డింగ్ అలాగే ఉండాలి, మళ్ళీ పైన Down, up, down, up, down, up. అలాగే పూర్తి పైకి up, down, up, down, up, down, up, down. అలాగే రొటేట్, షోల్డర్స్ రొటేషన్. ముందుగా క్లాక్ వైజ్, క్లాక్ వైజ్. అలాగే అందరూ ఒకేలాగానే ఉండాలి. గమనిస్తూ మనం చేసినటువంటి క్రియకి జరిగిన ప్రతిక్రియను గమనిస్తూ, అలాగే లెగ్ ఫోల్డ్ చేస్తూ ముందుగా రైట్, అలాగే అప్పులో ఉండాలి. రైట్, డౌన్, మళ్ళీ లెఫ్ట్, అప్, డౌన్, మళ్ళీ రైట్, అలాగే డౌన్, లెఫ్ట్, డౌన్. ఇప్పుడు రెండు చేతులు నడుము మీద వేస్తూ సక్కి అలాగే ఉండాలి. నేను రైట్ ట్విస్ట్ అయినప్పుడు వెనక్కి రైట్ సైడ్ ఆపోజిట్ చూపులు, మళ్ళీ పొజిషన్, మళ్ళీ లెఫ్ట్, మళ్ళీ పొజిషన్, మళ్ళీ రైట్. స్థితి రెండు చేతులు వెనక్కి, తల వెనక్కి వాల్చేస్తూ కంఫర్ట్గా, సుఖంగా, సూక్ష్మంగా కూర్చుంటూ, అలాగే ఇప్పుడు మామూలుగా కూర్చుంటూ మామూలుగా ఇంటర్లాక్ చేస్తూ ఇంటర్లాక్ చేస్తూ వెనుక తేలికగా ఉండాలి, తల మీద ఎక్కువ వెయిట్ వేయకుండా. ముందుగా ఏ కాలు వైపు మళ్ళీ లెఫ్ట్, అలాగే ఉండాలి, అలాగే ఉండాలి. లెఫ్ట్ అన్నప్పుడు లెఫ్ట్, రైట్ అన్నప్పుడు రైట్, ఒక రిధమ్ వస్తుంది. మళ్ళీ రైట్ పైకి వస్తూ మళ్ళీ రైట్, ఓకే, సెంటర్ పొజిషన్. ఇప్పుడు ఇంతవరకు ఎటువైపు అటువైపు వేసాము, ఇప్పుడు ఆపోజిట్, కుడితే ఎడమ కాలు దగ్గరికి వస్తుంది, ట్విస్ట్ చేస్తుంది. అందువల్ల ఈ పొట్ట కండరాలు నడుము బాగా మేలుగా తిరుగుతూ మన అంతే అట్లే ఉండాలి, అట్లే ఉండాలి. మళ్ళీ స్ట్రైట్గా పైకి లెఫ్ట్, అలాగే మళ్ళీ పైకి, మళ్ళీ రైట్, అలాగే లెఫ్ట్. ఓకే, నెమ్మదిగా సెంటర్ పొజిషన్ కంప్లీట్. అలాగే ఇప్పుడు రెండు సైడ్లు చేసాము. ఫార్వర్డ్ బెండ్, ఇక్కడ అందరూ నేల కానిదానికి ప్రయత్నం చేయొచ్చు, మరి అంత ఫ్లెక్సిబిలిటీ ఉండాలి. ఓకే, నెమ్మదిగా పైకి అప్, మళ్ళీ అంతా ఒకేసారి డౌన్, గాలి వదిలేస్తూ పొట్టని లోపలికి, గాలి పీలుస్తూ పైకి, గాలి వదిలేస్తూ ముందుకి, గాలి పీలుస్తూ పైకి. ఓకే, నెమ్మదిగా రిలీఫ్ అండ్ రిలాక్స్. మన బాడీ అంతా రిలాక్స్ వస్తుంది, ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. అంటే ఏది బెండ్ చేయాలన్నా చాలా తీవ్రంగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అలా కాకోకుండా చేతులు నడుము దగ్గర అరచేతులు నేల కానిస్తూ, అలాగే ఇప్పుడు వక్రాసనం అంటే మనం కాలు ఫోల్డ్ చేస్తూ నడుముని పొట్టని బాగా ట్విస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మోచేయి వెరీ గుడ్, చాలా బాగా ఫ్లెక్సిబుల్. ఇది వక్రాసనం. పైకి లేపుతూ రైట్ లెఫ్ట్ హ్యాండ్ పైకి లేపుతూ, కుడి కాలు ముందుకి, చేతిని కుడి మోచేతిని ఎడమ మోకాలతో నెడుతూ కిందికి టచ్ చేయడానికి ప్రయత్నం చేస్తూ, వెనక్కి చూస్తూ లెఫ్ట్కి కిందికి కుడి చేయి, కుడి చేయి సార్, కుడి చేయి పైకి తీసుకొస్తూ కిందికి డౌన్ చేస్తూ ఎడమ కాలు ముందుకి, రిలాక్స్ రిలాక్స్. అలాగే ఇప్పుడు గోముఖాసనం అంటారు. ఏదైతే మన ఆ గోవు ముఖం పక్కన వాళ్ళకి సౌండ్స్ వద్దు, మీరు చూస్తూ చేస్తూ అంతే. ఓకే, నెమ్మదిగా ఎడం చేయి తీసేస్తూ ఫస్ట్ కుడి చేయి పైనుంచి కిందికి వచ్చేస్తూ, ఎడం కాలు తర్వాత పైనుంచి కిందికి తీసేస్తూ కుడి కాలు కూడా సాధారణ స్థితిలోకి వస్తుంది. ఇది రిలీజ్ అండ్ రిలాక్స్. ఇది మన బాడీ పొజిషన్. మీరు వెనక్కి తిరుగు, నువ్వు చూపి కదా వాళ్ళకి, నీవు ఎట్లా తిన్నారో చూడాలి వాళ్ళు. ఓకే ఓకే, నెమ్మదిగా కుడి చేయి వదిలేస్తూ ఎడం చేయి సైడ్ వేసేస్తూ ఫస్ట్ కుడికాలు పైకి నుంచి కిందికి ఉండాలి. స్ట్రెచ్ అప్ బాడీ, అలాగే స్ట్రెచ్ అప్. మళ్ళీ తర్వాత భుజానికి సమాంతరంగా వచ్చినంత వరకు అరచేయి పైకి ఉంటుంది. మళ్ళీ లైట్ జర్క్స్ ఒకే పొజిషన్ లోనే ఉండాలి. మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఉండాలి, అంతే. మళ్ళీ కిందికి పైకి జర్కి ఇవ్వకూడదు. జర్కి ఇస్తే నడుము పెయిన్ వస్తుంది, ప్రాబ్లం వస్తుంది. అందుకనే అలాంటి ప్రయత్నాలు చే- రెండు చేతులు పైకి, అలాగే భుజాలకు సమాంతరంగా తీసుకొస్తూ నెమ్మదిగా డౌన్ చేస్తూ. ఇప్పుడు లెఫ్ట్.
ఎంత వీలైతే అంత. ఇది వెన్నెముకని బాగా ముందుకి వెనక్కి బెండ్ చేసేదానికి, దాన్ని యాక్టివేట్ చేసేదానికి ఇలాగ యాక్షన్ ఉండాలి. అంటే మనం పట్టేసినట్టు ఉండకూడదు. అది దాంట్లో ఉన్నటువంటి ఈ ఆసనాల్లో ఉన్న ప్రత్యేకత. ఓకే, నెమ్మదిగా గాలి వదులు. అలాగే రెండు చేతులు అవి దానికి తగినంత ప్లేస్ని మనము యాక్టివేట్ చేయడానికి, దానికి తగినంత దాన్ని బ్లాక్ అవ్వకుండా దాని మీద దానికి కల్పించడం కోసం ఈ నాసికా ముద్ర. కుడి చెయ్యి చూపుడు వేలు మధ్య వేలు ఫోల్డ్ చేస్తూ బొటన వేలుతో కుడి ముక్కు మూస్తాము. ఉంగరం వేలు చిటికెన వేలు సహాయంతో ఎడమ ముక్కు మూస్తాం. కానీ ఒకటి ఇప్పుడు ప్రస్తుతానికి సేపు తల వెనక్కి ఎక్సేల్ అన్నప్పుడు, అంటే గాలి వదిలేయండి అన్నప్పుడు, ఎక్సేల్ అన్నప్పుడు కిందకి వీలైనంత గడ్డ ఛాతీ ఆనుకోవడానికి ప్రయత్నం చేయండి. కానీ ఆనుకోలేదని తీవ్రత చేయండి. ఓకే,
శాంతి శాంతి.
అందరికీ మనస్ఫూర్తిగా శుభోదయం. చాలా చాలా కృతజ్ఞతలు ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా చేసినందుకు. ఇంకా ఉంది తర్వాతి కార్యక్రమం వాళ్ళు.
ధన్యవాదాలు. ఈ సందర్భంగా గౌరవ కలెక్టర్ గారు మాట్లాడతారు.
శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారికి, ఇక్కడ విచ్చేసిన పుర ప్రజలకి, ప్రజలకి, అలాగే యోగా ఉత్సాహంతో భక్తులు అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం మనకు యోగా మంత్ మీ అందరికీ తెలిసినట్టు ఇరవై ఒకటి మే నుంచి జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు మనం యోగా మంత్ అనేది చేసుకుంటున్నాం. ఇది ఈ యోగా మంత్ మనకి గౌరవ ప్ర- ప్రధానమంత్రి గారు జూన్ ఇరవై ఒకటో తారీఖు వైజాగ్ లో పార్టిసిపేట్ చేసినారు. అంతేకాకుండా మనం ఈ కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ లో సెలబ్రేట్ చేసుకుంటూ ఈ రోజు కదిరి టెంపుల్ ఆవరణలో మనం ఈ కార్యక్రమం చేసుకుంటాం చేసుకుంటున్నాం అండ్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ, మీరందరూ కూడా యోగా అనేది ఒక మీరు పా- పాటించగలిగితే మీ జీవితంలో మీ ఆరోగ్యానికి మానసికంగా అలాగే శారీరకంగా రెండు కూడా మీకు ఉపయోగం ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా యోగా అనేది ఇక ముందు కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ సెలవు. Thank you.
ఇక్కడ ఈ యోగా కార్యక్రమం జరిగింది, చాలా సంతోషంగా ఉంది. అందరికీ ఆరోగ్యం కాపాడాలి అని ఈ యోగా ఇది పెట్టినారు ఇక్కడ. ఇది వేసుకొని మీరు ఇంట్లో కూడా అట్లా చేస్తా ఉంటే మీకు ఎంత బాగుంటుంది ఆరోగ్యము అని అందరూ మీకు తెలియజేస్తా ఉన్నాము. మీరు.
భారత్ మాతా కీ.
భారత్ మాతా కీ. ఈరోజు యోగా దినోత్సవంలో మనం పాల్గొన్నాం. ఇరవై ఒకటో తేదీకి ముందుగా ఇక్కడ మనం చేసాం. ఒక చిన్న విషయాన్ని మాత్రమే నేను ప్రస్తావిస్తాను. బ్రహ్మదేవుడిని అనేక మంది రాక్షసులు ప్రార్థనలు చేసేవాళ్ళు, బ్రహ్మదేవుడు వరం ఇచ్చేవాడు. మామూలుగా ఎప్పుడు జీవితాంతం ఉండడము, పూర్తి జీవితం ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఒకసారి పొరపాటు బ్రహ్మదేవుడు అతనికి నీవు జీవితాంతం, నీకు శాస్త్రం, నీకు చావే లేదు అని చెప్పేసి ఇచ్చారు. అందరూ ప్రపంచం రాక్షసుడికి ఆ చావు లేదంటే అల్లకల్లోలం అయిపోయినప్పుడు విష్ణుదేవుడు వచ్చి ఒక చోట అతను వెళ్లే ముందు పూర్తిగా కుష్ఠరోగము, రకరకాలైనటువంటి రోగాలతో ఉన్నట్లుగా నిలబడ్డాడు. ఆ రాక్షసుడు అడుగుతాడు, ఏమయ్యా ఇది? ఏమి అంటే నాకు బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు, మొత్తం అంతా చావే లేకుండా, కానీ నాకు రోగాలు లేకుండా ఉండేటువంటి పరిస్థితి లేదు కాబట్టి నేను రోగాల్లో ఉన్నాను, ఈ దుస్థితిలో ఉన్నానంటేనే వెంటనే ఆ రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, బాబు నాకు శాశ్వతంగా చావు లేదు కాదు, రోగం లేకుండా ఉండేది చూడండి అనేటువంటి మన యొక్క పురాణాల్లో మనకు చెప్పిండే కదా. అంటే మనం ఎంతకాలం జీవించామని కాదు, ఉన్నంత కాలంలో కూడా ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటిదే భారతీయ సనాతన సాంప్రదాయంలో ఉండేటువంటి యోగా లక్ష్యం. మిగతా చోట్ల ఎక్సర్సైజ్ కి వాటికి చాలా ఖర్చు పెట్టాలి, లేకపోతే టైం చేయాలి. కానీ ప్రతిరోజు సూర్య నమస్కారం చేస్తే, అంటే పదమూడు రకాల సూర్య నమస్కారాలు చేస్తే దాదాపు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది మన పూర్వకాలంలో దాదాపు వంద సంవత్సరాల పాటు కూడా, కేవలం అంటే వంద సంవత్సరాలు కళ్ళు, పళ్ళు, చెవులు మొత్తం అంతా కూడా బాగుండేటువంటి పరిస్థితిలో మనం చూసాం. ఆ రోజుల్లో ఈ అలోపతి వైద్యం లేదు, ఇంకో వైద్యం లేదు. ఆ రోజు ఉండేటువంటి యోగా కారణంగానే ఇది ఉంది. కాబట్టి ఈ రోజు ప్రపంచమంతా కూడా దాదాపు వందల దేశాలు ఇరవై ఒకటి జూన్ ఇరవై ఒకటి యోగా దినోత్సవం చేసుకుంటున్నారు. దాంట్లో మనం అందరము ఈ రోజు అందరినీ కోరుకోవడం ఏంటంటే, ఇక్కడ రెండు రకాల దేశాలు ఉన్నాయి. ఒకటి రోగాలు సృష్టించి మందులు అమ్ముకునే దేశాలు. భారతదేశం మాత్రం రోగాలు లేకుండా ప్రపంచమంతా ప్రశాంతంగా ఉండాలి అనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి ఆ మహానుభావుడు జూన్ ఇరవై ఒకటో తేదీ యోగా దినోత్సవాన్ని ప్రపంచానికి ఇచ్చారు. దాన్ని మనమందరం స్ప్రెడ్ చేయాలి, దాని ముందు జీవితంలో ఆచరించాల్సిందిగా కోరుకుంటున్నాను. భారత్ మాతా కీ.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టేటువంటి ఈ యోగాంధ్ర కార్యక్రమానికి ఆర్గనైజ్ చేస్తున్నటువంటి జిల్లా యంత్రాంగం జిల్లా యంత్రాంగం జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, స్థానిక తహసీల్దార్లకి, మాతోటి సహచరులైనటువంటి పెద్దలు ఎంఎస్ పార్థసారథి గారికి, చైర్పర్సన్ గారికి, స్థానిక ward ward councillor vice chairman గారికి, ఇంకో వైస్ చైర్మన్ గారికి, విచ్చేసినటువంటి పాల్గొన్నటువంటి సభ్యులందరికీ, పార్లమెంట్ అందరికీ కూడా హ్యాపీ మార్నింగ్, శుభోదయం.
అతి ప్రాచీనమైనటువంటి నాగరికత భారతదేశ నాగరికత. ఆ నాగరికతలో భాగంగానే ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి యోగా అనేది ఈరోజు ప్రపంచం యావత్తు కూడా ఆచరిస్తున్నటువంటి సమయంలో youngest country in the world గా మనల్ని చూస్తున్నటువంటి ప్రశంసకుంటా హెల్తీయెస్ట్ కంట్రీగా ఈ దేశము ఉండాలనే ఆలోచనతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి రూపకల్పన చేసినటువంటి యోగా అనేది ఈ రోజున ఒక ట్రెండ్ అయిపోయింది ప్రపంచంలో. చాలా మంది ఇప్పుడు ఆచరణలో పెట్టారు. Whatever the way you have to have build your body, you have control on your breathing. మీ ఉచ్ఛ్వాస నిశ్వాస నిశ్వాస మీద ఎప్పుడైతే మీకు ఒక నియంత్రణ కానీ కాన్సన్ట్రేషన్, దాని మీద కాన్సన్ట్రేషన్ ఉంటుందో అప్పుడు మీకు ఏకాగ్రత అనేది అందుతుంది. ఎప్పుడైతే విశ్వాస నిశ్వాసాల మీద మీరు నియంత్రణ చేయగలుగుతారో మీ శరీరంలోని అన్ని భాగాలు కూడా బ్రహ్మాండమైనటువంటి ఆక్సిజన్ తీసుకొని హెల్దీగా తయారవుతుంది. చాలా మంది ట్రై చేస్తారు ఇప్పుడు చాలా కొంతమంది ట్రై చేయడానికి బయట నుంచి చూస్తూ ఉంటారు. బయట నుంచి చూస్తూ కూడా వచ్చే రోజుల్లో కనీసం ఇక్కడ ఊళ్ళో పంపించడానికి ఇబ్బంది పడి సిగ్గుపడే పరిస్థితులు ఇంట్లో కూడా రేపటి నుంచి ట్రై చేయమని చెప్పేసి వాళ్ళని కోరుతాను. డెమాన్స్ట్రేటెడ్ డెమాన్స్ట్రేషన్ చేస్తున్న ఉద్దేశం కూడా అదే. కాబట్టి మనము భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామి దేశంగా నిలబెట్టాలంటే మనము వ్యర్థం చేస్తున్నటువంటి మన బడ్జెట్లో ఎక్కువ భాగం ఆరోగ్యం మీద డబ్బులుగా ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఈ ఖర్చును తగ్గించాలని, మినిమైజ్ చేసుకోవాలంటే మనందరూ ఒక సామాజిక బాధ్యత కింద, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కీప్ ఫిట్, మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఇది ఖర్చుతో కూడుకున్న పని కాదు. Just spend half an hour to one hour every day. అదే పెద్ద విద్య కాదు. మనం చాలా చోట్ల వేలు చేసుకుంటున్నాం. అరగంట గంట మనం కేటాయించగలిగితే మన ఆరోగ్యం మన చేతిలో ఉంటుంది. తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఆర్థిక శక్తిని ఈ రోజున నాలుగో ఐదో అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగినటువంటి మనం త్వరలోనే ప్రపంచంలో అగ్రగామి ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి క్రమంలో మన ఆరోగ్యాన్ని కాపాడుకునే పట్టుదల ప్రతి భారతీయులు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ నా వంతుగా ఛాలెంజ్ తీసుకొని చెప్తున్నా. చంద్రబాబు నాయుడు గారిని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని ఎప్పుడు కూడా స్ఫూర్తిగా తీసుకుంటాం ఆరోగ్యం విషయంలో. At the age of seventy five, డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా వాళ్ళు ఊళ్ళో పద్దెనిమిది గంటలు పని చేయగలుగుతున్నారంటే ఆ డెబ్బై ఐదు సంవత్సరాలు నాకు వచ్చిన వాళ్ళకంటే బాగా పనిచేయాలని ఖచ్చితంగా ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని చెప్పేసి నేను సవాలు స్వీకరిస్తాను. మీరందరూ కూడా ఈ ఛాలెంజ్ తీసుకొని మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి మనం అందరూ కూడా సవాలు విషయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఏదైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వ్యయ ప్రయాసలు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
యోగా దినోత్సవం సందర్భంగా మన కదిరి మున్సిపాలిటీకి మన నియోజకవర్గంలో జరుగుతున్న పెద్ద పెద్ద యోగా కార్యక్రమానికి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు ఈ మన కదిరికి చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మన జాయింట్ కలెక్టర్ గారికి, మళ్ళీ మన కదిరి నియోజకవర్గం సంబంధించిన మన ఎమ్మెల్యే గారికి, అలాగే మా మాజీ ఎమ్మెల్యే గారికి, అలాగే ఈ యొక్క మున్సిపాలిటీ చైర్మన్ పర్సన్ గారికి, అలాగే మున్సిపాలిటీ సంబంధించిన ప్రజాప్రతినిధులకి, అలాగే మన రాష్ట్ర సంబంధించిన ఎవరైతే దీన్ని నిర్వహించాలనుకుంటున్నారో ఆ అన్ని అన్ని రకాలైన ప్రోటోకాల్ పాటించిన మా గురువులకి, ముఖ్యంగా యోగా గురువులకి, దీన్ని పార్టిసిపేట్ చేసిన ప్రతి పౌరులకి, అలాగే అన్ని రకాలైన డిపార్ట్మెంట్, ముఖ్యంగా ప్రభుత్వ శాఖలు అన్ని కూడా సమన్వయంతో నేను మొన్నటి కూడా ఏకధాటిగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా దీన్ని ఎలాగైనా సరే పూర్తి స్థాయిలో జరపాలని నిర్వహించిన అందరికీ కూడా పేరు పేరు, ముఖ్యంగా పాత్రికేయులకి, పోలీసు వర్గాలకి అందరికీ కూడా పేరు పేరున మళ్ళీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసి ఈ కార్యక్రమం ముగిసినట్టు తెలియజేస్తున్నాను.